ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ ప్లాట్ఫామ్ మీద నిన్న మొన్నటి వరకు బాగా ఎంటర్టైన్మెంట్ పంచే రాజకీయ నాయకులు, నెటిజన్లకు బాగా మేత ఇచ్చి బాగా ఎంటర్టైన్మెంట్ పంపించే లీడర్లు ఇద్దరు కనిపించే వాళ్ళు. ఒకరు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, ఇంకొకరు నారా లోకేష్ని ఆ విధంగా చూసేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడు మాట్లాడినా కావాల్సినంత మేత, ఎంటర్టైన్మెంట్ మేత నెటిజన్స్కి చిక్కుతూ ఉండే. తాజాగా ఈ లిస్టులోకి షర్మిల మేడం గారు కూడా వచ్చి చేరారు. తాను కూడా ఈ 2-3 రోజుల నుంచి నెటిజన్స్కి కావలసినంత మేత అయితే, మరీ ముఖ్యంగా ఎంటర్టైన్మెంట్ అయితే ఓ విపరీతంగా పనిచేస్తూ ఉన్నారు. తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పెట్టినప్పుడు, అవును నేను ఇక్కడ పెళ్లి చేసుకున్నా, ఇక్కడ కూతురును కన్నా, ఇక్కడ కొడుకును కన్నా, ఇక్కడే నా మెట్టినిల్లు, మెట్టినిల్లు అని అంటే ఏమంటారో తెలుసా? మీ ఆవిడని ఎందుకంటారో తెలుసా? మీ ఆవిడ కాబట్టి. ఆడపిల్ల అని అంటే ఆడపిల్ల, ఆడపిల్ల అంటే ఆడపిల్ల, ఈడపిల్ల కాదు కాబట్టి అని రకరకాల ఏమంటారు అర్థాలు వచ్చే విధంగా మాట్లాడి అక్కడ ఎంటర్టైన్మెంట్ పంచారు. తాను కాంగ్రెస్ పార్టీలో చేరి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చిన తర్వాత నెట్టింట కొన్ని పంచులు సెటైర్లు కనిపించాయి. ఏం అక్కడికి పోయినప్పుడు అక్కడ పెళ్లి చేసుకున్నాను కాబట్టి అక్కడ పిల్ల అన్నారు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడే పుట్టాను కాబట్టి నేను ఇక్కడ పిల్లని అంటారు, అందులో ఏముందిలే, ఇంకా డైలాగ్స్ ఎప్పుడు అంటారు షర్మిలక్క, దానికోసం వెయిట్ చేద్దామని చెప్పి ఆమె అక్కడ పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకున్నాడు, పోస్టులు కనిపించాయి. సో వాళ్ళ ఎంటర్టైన్మెంట్ను కూడా వాళ్ళకు కూడా పనిచేశారు షర్మిలక్క అనేసారు ఈరోజు. అవును నేను ఎక్కడ పెళ్లి చేసుకుంటే ఏమి, ఇక్కడే పుట్టా, జమ్మలమడుగులో పుట్టినా, ఇక్కడే పుట్టినా, ఇక్కడే ఆడబిడ్డనే కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సేవ చేస్తాను అనేశారు. అనేశారా షర్మిలక్క గారు? ఆ మాట అనేశారా? అక్కడికి పోతే ఆడబిడ్డ అని ఎందుకంటారు కాబట్టి ఆడబిడ్డ కాబట్టి అన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈడబిడ్డ అని ఎందుకంటారు కాబట్టి ఈడబిడ్డ కాబట్టి అని, అంటే ఇక్కడే పుట్టాను అని, జమ్మలమడుగులో పుట్టే ఇక్కడ బిడ్డను అంటున్నారు. ఆవిడ అసలు నెటిజన్స్ నెట్టింట ఫుల్ ఎంటర్టైన్మెంట్. తెలంగాణలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ 119 నియోజకవర్గాల్లో పోటీ చేస్తుంది అని నవ్వుతూ ప్రకటించారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల్లో పోటీ చేస్తుంది అని ఇక్కడ అసలు ఎంత తొనకకుండా ఎంత కాన్ఫిడెంట్గా. ఇంతకుముందు మనం తెలంగాణలో ఏమేమో మాట్లాడాం, చూసే జనాలు ఏమైనా నమ్ముకుండే అంటే నవ్వుకుండే ఆ ఛాన్స్ ఉంటుంది అని చెప్పి కూడా ఏం లేకుండా, అంటే విపరీతమైన ఎంటర్టైన్మెంట్ అక్క పంచుతూనే ఉన్నారు. ఇంకా ఇక్కడే పుట్టా ఇక్కడే బిడ్డ అని చెప్పి ఎప్పుడెప్పుడు అంటారా అని చెప్పి ఎదురు చూశారు. వాళ్ళ కోరిక కూడా తీర్చేసి మంచి ఎంటర్టైన్మెంట్ అయితే పనిచేశారు. ఇప్పుడు ముచ్చటగా మూడో వ్యక్తి దొరికినట్లే. లోకేష్ 10 నిమిషాలు మాట్లాడితే ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ మెటీరియల్ దొరికేది, పవన్ కళ్యాణ్ మాట్లాడితే ఏదో ఎంటర్టైన్మెంట్ దొరికేది.
సరే, ఇప్పుడు షర్మిలక్క మాట్లాడినా కూడా ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ అయితే ఖచ్చితంగా దొరుకుతూ ఉంది. ఈమె మాట్లాడుతుంటే ఇంకా ఎక్కువ దొరుకుతుంది. ఎందుకంటే తెలంగాణలో ఆనిముత్యాలు నిన్న మొన్నటి వరకు అక్కడ వదిలేసి వచ్చారు కదా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చిన తర్వాత ఆ తెలంగాణ ఆనిముత్యాలను కంపేర్ చేసుకుంటూ ఉన్నారు. అందుకనే నెట్టింట మాత్రం జనం ఫుల్ సెటైర్లు వేస్తూ ఉన్నారు షర్మిల మేడం మీద మొత్తానికే అయితే.